నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
జెరూసలేము చర్చి వద్ద ఉద్రిక్తత. నంద్యాల జిల్లా పాములపాడు మండలం రుద్రవరం గ్రామం జెరూసలేము చర్చి వద్ద హైవే వర్క్ నడుస్తూ ఉంటే దానికి సంబంధించి క్రైమ్ ఇవ్వకుండా మేము ఇచ్చేది లేదు, ఏమైనా చేసుకోండి అని చెప్పడంతో కలెక్టర్, పీడీ, జాయింట్ కలెక్టర్, జిల్లా ఎస్పీ, డీఎస్పీ గారు చాలాసార్లు మాట్లాడడం జరిగింది. చర్చికి డిస్టర్బెన్స్ లేకుండా రివైడ్ రోడ్డు వేస్తామంటే వారు అడ్డుకోవడం జరిగింది. ఈ రోజు వర్క్ చేయడానికి వెళ్ళగా ముప్పై నుంచి నలభై మంది వర్కును అడ్డుకోవడం జరిగింది. రెవెన్యూ అధికారులకు, పోలీసు అధికారులకు జెరూసలేము చర్చి వాసుల మధ్య ఉద్రిక్తత నెలకొంది.
జెరూసలెం చర్చి సంబంధించి హైవే నడుస్తుంటే వర్క్, దానికి సంబంధించి అతను క్లెయిమ్ ఇవ్వకుండా మేము ఇచ్చేదే లేదు, ఏమైనా చేసుకోండి అని చెప్పి బెదిరింపు ధోరణితో నడుస్తుంది. చర్చలు జరుగుతున్నాయి. కలెక్టర్ గారు, పీడీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా డిఎస్పీ గారు చాలాసార్లు రెండు మూడు సార్లు పోయి మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కన్విన్స్ చేసి చర్చి స్ట్రక్చర్కు డిస్టర్బ్ చేయకుండా, వాళ్ళని ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా రిమైనింగ్ రోడ్డు వేస్తామంటే వేయనీయకుండా వాళ్ళు మొండిగా వాదించడం జరిగింది. ఆ క్రమంలో ఈరోజు పీడీ మేడము, రెవెన్యూ ఆఫీసర్స్, highway authorities అందరూ వచ్చి చే వర్క్ స్టార్ట్ చేస్తుంటే వర్క్ను అడ్డుకునే ప్రయత్నం చేసి మేము అట్లా చేయము, మాది కోర్టులో ఉందన్నారు. యాక్చువల్గా కోర్టులో హైకోర్టులో వాళ్ళకి డిస్మిస్ అయింది వాళ్ళు వేసిన పిటిషను. ఇట్లా రోడ్డు వేయకూడదు అంటే హైకోర్టు గారు కూడా రోడ్డుకు అడ్డం చెప్పనీకి లేదు, మీరు క్లెయిమ్ ఏమన్నా డబ్బులు కావాలంటే దానికి ఎక్కువ తక్కువ కావాలంటే మీరు కోర్టుకు రావాలి, కానీ గవర్నమెంట్ సంబంధించిన నేషనల్ ప్రాజెక్టుకు మీరు అబ్స్ట్రక్షన్ చేయకూడదని క్లియర్గా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు అన్ని రకాలుగా చెప్పారు. ఈరోజు వర్క్ చేయడానికి పోతే ఒక ముప్పై నుంచి ఒక యాభై మంది ఆడ ఒక ఐదారు మంది లేడీస్, చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు. అసలైన వ్యక్తి శాంసన్ ఎఫ్రా అని చర్చి ఫాదరు ఎన్నోసార్లు పిలిచినా రాడు, ఏ ఆఫీసర్ వచ్చానన్నా వీళ్ళని ముందర పెట్టి ఒక గేమ్ మాదిరి ఆడుతూ అంటే ఏమవుతుంది చూద్దాంలేనే ధోరణితో వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఎంతవరకైనా నేషనల్ ప్రాజెక్ట్స్ అడ్డం చెప్పడం అని ఇంకోటి ఇంకోటి అది అంత మంచి పరిణామం కాదు. అది అందరికీ సరిపడేదే. వాళ్ళ స్ట్రక్చర్ డిస్టర్బ్ చేయనంత వరకు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒప్పుకోమన్నారు మన డిఎస్పీ ఆఫీస్లో. అయినా కూడా మేము చేయనీయమనే ధోరణిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. దాంట్లో వర్క్ చేస్తుంటే కొంచెం అబ్స్ట్రక్షన్ చేశారు ఒక ముప్పై నలభై మంది. వాళ్ళ మీద ఆఫీసర్తో డిస్కస్ చేసి రెవెన్యూ వాళ్ళు కేసు ఇస్తే దాని మీద ఎఫ్ఐఆర్ చేసి ఫర్దర్ ముందరికి పోతాం.
మీరు వీడియో క్లారిటీ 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 తీసిన క్లారిటీ తీసిన తీసిన ఉంది ఉంది.
ఎరుపుక మసాలా దెంగ ఎరుపుక మసాలా దెంగ దెంగ.